యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాల వీధి. దీనికి పెద్ద చరిత్ర ఉంది. ఈ చరిత్ర అంతా ఎంత చరిత్ర కాదు. మొత్తం ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్యులు అంతా పులివెందులో ఉన్నటువంటి ఆర్యవైశ్యులంతా కలియబడి మొత్తం ఈ ఉత్సవాలను బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలు నిర్వహించడానికి గత రెండు నెలల నుంచి కూడా ప్లాన్ వేసుకుంటారు. ప్లాన్ వేసుకుని ముఖ్యంగా ఈ శరన్నవరాత్రులను బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. మొత్తం పూజ కావచ్చు, పురస్కారాలు కావచ్చు, దాదాపుగా మొత్తం అంతా కూడా ఆర్యవైశ్య సంఘ ఆర్యవైశ్య సంఘ సభ్యులు కావచ్చు, ఆర్య వైశ్యులు కావచ్చు, ఆ తర్వాత బంగారంగల వీధుల్లోని మొత్తం వాళ్ళు కావచ్చు, అనేక రకాలుగా అనేక విధాలుగా కష్టపడి ఈ శరణ ఉత్సవాలను బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. ఏంటి పరిస్థితి, ఎక్కడ పరిస్థితి అంటే ఇది గతంలో ఉన్నటువంటి రాజారెడ్డి హయాం నుంచి, రాజశేఖర రెడ్డి హయాం నుంచి, ఆ తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి హయాం నుంచి ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి అమ్మవారి శాల. అమ్మవారి శాల అంటే ఏంటి? వాసవి కన్య కన్యకా పరమేశ్వరి దేవస్థానం యొక్క చైర్మన్ రవి రవి ఆధ్వర్యంలో ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ఆషామాషిగా కొనసాగడం లేదు, అంత ఆశ్చర్యపరిచే విధంగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. చూడండి ఈ వీడియోలో.